నాయకుడు కష్టానికి విలువ తెచ్చిన నాయకుడు కేసీఆర్ భూమికి విలువను పెంచిన నాయకుడు పంటను పెంచిన నాయకుడు కేసీఆర్ పంటను కొన్న నాయకుడు కేసీఆర్ కష్టానికి పెట్టుబడి ఇచ్చిన నాయకుడు కేసీఆర్ ఆపదలో ఆదుకున్నవాడు కేసీఆర్ కానీ మార్పు మార్పు అని ప్రజలను ఏ మార్చిన తర్వాత ఇవాళ ఫలితం మనం చూస్తున్నాం కొడంగల్ ప్రజలను రాష్ట్ర రైతాంగాన్ని అవమానపరిచేటువంటి రీతిలో కనిపించినటువంటి ఈ గడ్డను రాజకీయంగా జన్మనిచ్చినటువంటి ఇచ్చినటువంటి ఈ గడ్డను కొడంగల్లో కొండలు తొండలు కొండలు ఉన్నాయి తొండలు కూడా గుర్తు ఏమి గుడ్లు పెట్టామని చెప్పి అవహేళన చేసినారు కానీ నేను ఇక్కడ ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా ఈరోజు ప్రపంచ స్థాయిలో ప్రపంచ స్థాయిలో పప్పుకు గుర్తింపు తెచ్చినాం మనం కందిపప్పుకు గుర్తింపు తెచ్చినాం కేసీఆర్ హయాంలో జియోగ్రాఫికల్ ఐడెంటిటీ అంటాం మనం భౌగోళిక గుర్తింపు తెచ్చినాం ఈ ప్రాంత పప్పు కందిపప్పు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది అని చెప్పిన గుర్తింపు తెచ్చినాం మనం తొండలు గుర్తుపెట్టని భూములైతే జాగ్రఫికల్ ఐడెంటిటీ ఎట్లా వస్తుంది కోడంగల్ పప్పుకి తాండూరు పప్పుకి పరిగి పప్పుకి కాబట్టి ఈ ప్రాంత పప్పు అత్యంత శ్రేష్టమైనది దానికి తోడు ఇవాళ యాదృచ్ఛికంగా ప్రపంచ పప్పు దినుసుల దినోత్సవం అంటారు ఇవాళ వరల్డ్ పల్సెస్ డే అంటారు ప్రపంచ వ్యాపితంగా పేదలు కష్టజీవులు మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు తినే ఆహారంలో పప్పు దినుసులు మాంసం కృత్తులు ఉంటాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా రైతాంగం పప్పు దినుసులను పండియడానికి వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పి ఈ దినాన్ని గతంలో అంతర్జాతీయ సంస్థ డిక్లేర్ చేసింది ఇగో పప్పు దినుసుల దినోత్సవం అన్నాడు పప్పులు పండేటువంటి ఈ ప్రాంతంలో పప్పులతో ఇతరుల కడుపు నింపినటువంటి కొడంగల్ రైతుల కష్టాలను మాట్లాడుకోవాల్సినటువంటి దుస్థితి రావడం మనందరికి కూడా బాధాకరం మరి ఇవాళ ఏ పరిస్థితి మనం వస్తున్నటువంటి పరిస్థితి చూస్తే మనం చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నిన్న కేరళపై ముఖ్యమంత్రి గారు మాట్లాడినరు దక్షిణాది రాష్ట్రాలు చాలా టాప్ ఉత్తరంతో పోలిస్తే నిజమే కానీ దాని ఖ్యాతి నీకెక్కడది నాయనా దక్షిణాదిలో ఇటు తెలంగాణ కానీ అటు కేరళ కానీ తమిళనాడు కానీ కర్ణాటకలో గతంలో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల ఏనాడు ఆ రాష్ట్రాల అభివృద్ధి చెందలే కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి డిఎంకే కానీ ఏ కానీ లెఫ్ట్ ఫ్రంట్ కానీ ఇక్కడ టిఆర్ఎస్ కానీ అంతకుముందు టిడిపి టీడీపీ కానీ కాంగ్రెస్ లేని ప్రభుత్వాల వల్లనే దక్షిణాది రాష్ట్రాలు అభివృద్ధి చెందినాయి ఇలా అభివృద్ధి చెందినానికి నువ్వేదో సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు పిల్ల పుట్టిందంటే కుళ్ళ పెట్టి పేరు పెట్టుకుంటా అనేటువంటి విధంగా ఉంది నీ చందాన్ని తప్పిస్తే ఈ ఘనత నీది కాదు నీ పార్టీది కాదు నీ ప్రభుత్వానికి సంబంధం లేదు తెలంగాణను అగ్రభాగానే నిలబెడతామని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు నిలబెట్టేది ఏం లేదు అగ్రభాగాన ఉన్న తెలంగాణను దేశంలో అగ్రభాగాన ఉన్న తెలంగాణను నువ్వు కిందికి దోసేస్తున్నావు అందుకోసమే ఇగో ఈ రైతులు ఇవాళ నిరసన దీక్షకు పూనుకున్నారన్న సంగతి నేను మనవి చేస్తున్నా కొడంగల్ నుంచే రైతులను మోసం చేసినటువంటి మీకు పథకాల జాతరకు పాత పెట్టినటువంటి మీకు ఇగో ఇక్కడి నుంచే ప్రజల నిరసన జాతర కొడంగల్ నుంచే ప్రారంభమైంది ఇది మొత్తం తెలంగాణను అంటుకుంటది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ సెలవు జై తెలంగాణ